మీరు గ్రామ సభల తీర్మానం ప్రకారం అని చేశారు, అది మనం చేస్తున్నాం. దాన్ని ఇంకొంచెం ఇంపాక్ట్ఫుల్గా చేయాలి. కానీ అక్కడ ఉన్నది ఇష్యూ ఏంటంటే పొలిటికల్ ఇష్యూస్ ఉన్నాయి. వీళ్ళు వైసీపీ సర్పంచ్లు కావచ్చు, లేదంటే అంటే నేను పాలసీ చేసేటప్పుడు మేము నిధులు ఇచ్చేటప్పుడు, ఉదాహరణకి నేనే నా సొంత డబ్బులు ఇచ్చినప్పుడు కూడా మన 400 పంచాయతీలకి అసలు ఎక్కడ నేను వాళ్ళు జనసేననా లేదంటే వైసీపీ అయినా ఏ పార్టీని చూడలే, ముందు వాళ్ళకి ఇచ్చేసాం. అంటే ఇదే స్పిరిట్ మేము మొత్తం తీసుకెళ్తున్నాం. ఇది ఏ పరిస్థితిలో ఉంది అనేది నేను ప్రత్యేకించి చాలాసార్లు అడుగుతా ఉన్నా. తూతూ మంత్రం గ్రామ సభలు కాకుండా మీరు చూస్తే నా కన్సిడర్ నేను మాట్లాడింది కూడా ప్రజలందరూ దీంట్లో భాగస్వామ్యం కావాలి. అది మీరు దండోరా వేయటం దగ్గర నుంచి, లేదంటే మెసేజ్ని ఇంకా బలంగా వేయడం దగ్గర నుంచి, చెప్పడం దగ్గర నుంచి వీటిని చేయాలి. దాన్ని కొంత మీ సహకారం కూడా ఉంటే దాన్ని పర్యవేక్షిస్తాం. 60,000 కోట్ల పై చిలుకు మనం కలపని దిగుమతి చేసుకుంటా ఉన్నాం రకరకాల యూరోప్ దేశాల నుంచి, మలేషియా నుంచి కావచ్చు, కొన్ని ప్రత్యేకమైన ఈ ఆసియా దేశాల నుంచి. అసలు మనం ఎందుకు ఎక్స్పోర్ట్ చేయకూడదు? మన దేశ అవసరాలకి మనమే కనుక మనం మన కలప కనుక పెంచుకోగలిగితే. అంటే నేనేం చెప్పానంటే మన కమిషనర్ గారికి ఒక వచ్చే 50 ఏళ్లకి సరిపడంత ప్లాన్ చేద్దాం మొక్కలు. అంటే ప్రతి 15-20 సంవత్సరాలకి ఇమీడియట్గా వచ్చే ఆదాయం ఎంత, వచ్చే 4 ఏళ్ళు 5 ఏళ్లలో ఏమన్నా ఒకసారి వెదురు బొంగు ఫాస్ట్గా వస్తుంది, వెదురు బొంగు అవసరం చాలా ఉంది. ప్రతి గ్రామం నుంచి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి పంచాయతీ నుంచి మేము ఇంత కలప కావాలి ఈ సంవత్సరాలకని ఒక ఎక్స్పెక్టేషన్ లేదంటే ఒక టార్గెట్ ఇచ్చేస్తే దాన్ని ఆ నగర వనాలు ఒకటికి ఆహ్లాదకరంగా ఉంటుంది, ఉపరితల ఉష్ణోగ్రత తగ్గుతుంది, దానితో ఆదాయం కూడా పెరగాలనే దృష్టితో దీన్ని తీసుకెళ్తాం. దాన్ని నెక్స్ట్ మీటింగ్లో మీకు దాన్ని సంపూర్ణంగా తెలియజేస్తాను.